హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel HK vlogs Telugu. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసి మైసూర్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డే 1 అనమాట. వీడు చూడండి, మార్నింగ్ 8 అయితే అయింది. అమ్మ టిఫిన్ పెడితే సరిగ్గా తినలేదు, హాఫ్ దోశ అయితే తిన్నాడు. ఇంకా ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకుని తింటున్నాడు. ఇంకా 8 o'clock అలా తింటున్నాడు. ఇంకా నేనైతే నిన్న నైట్ వచ్చాక ఇంకా నార్మల్ బాతే చేసామండి. ఇంకా హెడ్ బాత్ అది చేయలేదు, లేట్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా హెడ్ బాత్ నేను చేసి పిల్లలకు కూడా చేయించేసాను. ఇంకా ఆ రోజు ఏంటంటే గురువారం కదా, ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంకా టీవీలో చూసారా బాబా పాటలు ఇవన్నీ పెట్టుకుంటే అమ్మ అయితే ఒక పక్కన దేవుడి గది అయితే శుభ్రం చేసేస్తుంది. ఇంకా పైన టైల్స్ కానించి ఆ డోర్స్ అన్నీ తుడుస్తుందండి, తడిబట్ట అయితే పెట్టేసి. ఇంకొక పక్క మా అన్నయ్య ఏమో బాబా విగ్రహాలకి అన్నిటికీ స్నానాలు చేయించి బట్ట అది వేస్తాడు. ఇంకా వీళ్ళైతే మార్నింగ్ 7:30కి స్టార్ట్ చేశారు. ఇంకా 10:30 అయినా ఇంకా స్టార్ట్ అవ్వలేదు వీళ్ళ పూజ. ఇంకా అందుకని నేను కొంచెంసేపు పడుకుందామని అయితే వచ్చేసాను. ఇంకా అమ్మ అయితే జ్యూస్ తాగేసి పడుకోండి అని చెప్పేసి రియల్ ఫ్రూట్స్ది జాంకాయ జ్యూస్ అయితే ఉంటుంది కదా, అదైతే ఇస్తుంది. ఇక్కడికి వస్తే అమ్మ అన్ని టైం టు టైం పెడుతుందండి నాకు. ఎందుకంటే మా ఇంటి దగ్గర నేను కొంచెం తినటానికి పని అది చేసి ఇంకా తినటానికి అది బద్ధకం వేసేస్తుందని నేను ఇక్కడికి వచ్చాక పని చేయనివ్వదు. అలాగే టైం టు టైం ఫుడ్ కాడి నుంచి అన్నీ పెడుతుంది, జ్యూస్లు అవి. ఇంకొక పక్క అయితే నాకు జ్యూస్ ఇచ్చేసింది, తాగేసి పడుకో కొంతసేపు అనేసి. ఇంక నేనైతే తాగేసి ఇంకా ఒక పక్క పిల్లలకు కూడా ఇస్తుందండి. కన్నగాడేమో నాకు వద్దంటున్నాడు, అప్పుడే ఐస్ క్రీమ్ తిన్నాడులే వద్దులే తర్వాత తాగుతాడులే అంటున్నాను నేను. ఇంకా హనీకి అయితే ఇస్తుంది, హనీ అయితే టేస్ట్ చేసి బాగుందంటుంది. హనీకి అయితే జడైతే వేసేసాను. ఇంక నా తల ఆరలేదు, చిక్కు తీసుకునే ఓపిక కూడా లేదని చెప్పేసి నేనైతే పడుకున్నాను. పడుకుంటే కన్నా చూడండి వాళ్ళ మావయ్యని తీసుకెళ్ళి సైకిల్ కొనిపించుకొచ్చుకున్నారు వీళ్ళిద్దరూ వెళ్ళిపోయి. హనీని కూడా తీసుకోమంటే నాకు వద్దు అందంట అని. ఇంకా కన్నా అయితే వదలలేదంట, కొనిపించుకొచ్చుకున్నాడంట. నేనైతే మేలుకుతుంటే అసలు కొన్నివ్వనని చెప్పేసి నేను పడుకున్నప్పుడు అయితే వెళ్ళేసి వీళ్ళు ముగ్గురు ఘనకారం అయితే చేసుకొచ్చారండి. ఇంకా వీడైతే ఇంకెక్కడ ఆగట్లేదు. ఇంకా ఫస్ట్ అయితే పూజ చేసుకుని తొక్కుకో అంటే ఇంకా చూసారా పూజ చేసుకోవడానికి అగరత్తులు అయితే తీస్తున్నాడు. పూజ అయితే చేసేసాడు అన్నయ్య. రోజు పండగలా చేస్తాడండి పూజలు మాత్రం. రోజు ఇలాగే పువ్వులు ఏంటి అన్నీ ఏంటి తెచ్చి నీట్గా పూజలు అయితే చేస్తారు వీళ్ళు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండగ ఉన్నట్టు ఉంటుంది రోజు. ఇంకొక పక్క అయితే వీడు చూడండి అగరత్తులు అయితే తిప్పేసి ఇంకా హనీ బొట్లు పెడుతుంది, ఆగరా అన్నా కూడా ఆగట్లేదు. హనీ బొట్టు పెట్టమ్మా అంటే అది బొట్టు పెట్టే లోపే అగరత్తులు అయితే వెలిగించుకొచ్చి తిప్పేస్తున్నాడు. ఇంకా రోజల్లా సైకిల్తోనే ఉన్నాడండి. అసలు ఆ రకంగా తొక్కాడు సైకిల్ అంటే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే అసలు నెట్టే ఉండలేదండి. అందుకే వీడియోస్ అయితే తొందరగా కొంచెం అటు ఇటుగా అప్లోడ్ అవుతున్నాయి. ప్లీజ్ అండి చూడండి, చూసి ఒక లైక్ ఇచ్చేసి కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ కూడా చేసేయండి. వీళ్ళైతే సైకిల్ మురిపన్న మా అమ్మ అయితే అన్నం తినిపించేస్తే అన్నం అయితే తినేస్తున్నారు. ఇంక నేనైతే రూమ్లోకి వెళ్ళి వీడియోకి అయితే వాయిస్ ఇచ్చుకొని వీడియో అయితే అప్లోడ్కి పెట్టానండి. మధ్యాహ్నం 2ంటికి పెడితే ఈవినింగ్ 5:30కి అప్లోడ్ అయ్యిందండి. అంత స్లోగా ఉంది నెట్ అయితే ఇక్కడ.
ఇంకా వీళ్ళైతే పూజ అయితే చేసేస్తున్నారు. నేను అయితే అమ్మకు చెప్పేశాను, కన్నగడ తినేస్తాడు అన్నం తినిపించామంటే వాళ్ళకైతే తినిపించేస్తున్నాను పిల్లలకి. ఇంక నేనైతే వీడియోకి వాయిస్ అది ఇచ్చుకొచ్చి నేనైతే అన్నం తినేస్తున్నాను. అమ్మ అయితే కొత్త టమాటా పచ్చడి పెట్టింది, అమ్మమ్మ అయితే మామిడికాయ పచ్చడి అయితే పెట్టింది కదా. ఇంకా అవన్నీ పెట్టి ఇంకా అవన్నీ వేసుకుని పప్పు వేసుకుని అయితే నేను తినేస్తున్నాను. అమ్మ చూడండి ఇల్లు ఉడుస్తుంది. ఇప్పటికి ఇది మూడోసారో నాలుగోసారి అమ్మ ఇల్లు ఊడవటం. పిల్లలు ఉన్నప్పుడు అలాగే ఉంటుందిలే వదిలేసేయన్న ఏం లేదు. ఇది వచ్చేసి ఇంక ఈవినింగ్ అండి. ఇంక ఈవినింగ్ వచ్చేసి నేనైతే ఆరిన బట్టలన్నీ తీసుకొచ్చేసాను. అమ్మ అయితే ఎండగా ఉందని చెప్పేసి పుచ్చకాయ ముక్కలు అయితే కట్ చేస్తుంది పిల్లలు తింటారనేసి. ఇంకా కన్నా చూసారా అసలు ఆ సైకిల్ వదలట్లేదండి వాడు. ఇంకా సైకిల్ మీదే తింటున్నాడు, ఆ సైకిల్ మీదే ఉన్నట్టు ఉంటున్నాడు. నేనైతే ఎలా ఉందని టేస్ట్ చూడమని ఒక ముక్క ఇచ్చింది, పర్లే బాగానే స్వీట్గానే ఉంది. ఇంక నేను తింటుంటే కన్నా కూడా నాకు కూడా పెట్టన్నాడు. చూడండి పెట్టి సూపర్ ఉందంట. నేనైతే బయటికి వెళ్ళిపోయి చిక్కు అయితే తీసేసుకుంటున్నాను. ఈ జడ చిక్కు తీసుకోవాలంటే నిజంగా చెప్తున్నాను, నా తల ప్రాణం తోక్కొచ్చేస్తుందండి. ఓ చిక్కు పడిపోతుంది ఊరికి నా జుట్టు.
ఇంకా చిక్కు అయితే తీసేసుకుని జడ అయితే వేసేసుకుంటున్నానండి. అమ్మ అయితే అడుగుతుంది సగం జ్యూస్ చేయనా అంటే చేయమన్నారు పిల్లలు. ఇంకా సగం ముక్కలు అయితే కట్ చేసింది ఇప్పుడు తినటానికి. ఇంకా సగం అయితే జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెడతానంది. ఇంకా జ్యూస్ చేస్తుంటే చూడండి అని వెళ్ళిపోయి ఐస్ క్రీమ్ మౌల్స్ అయితే ఉన్నాయి. అమ్మ అయితే మేము వెళ్తే పట్టుకెళ్ళొచ్చని కొత్త ఎక్కడికో షాప్కి వెళ్ళినప్పుడు తెచ్చిందంట, పిల్లలకి చేసి పెడతాను ఈ ఐస్ క్రీమ్ పట్టుకెళ్ళమని. ఇంక వీళ్ళు కొత్తవి ఓపెన్ చేసేదాకా ఊరుకోలేదండి. ఓపెన్ చేసేసి హనీ అయితే వాటర్ మిలన్ జ్యూస్ అయితే దీంట్లో పోసి పెడితే ఐస్ క్రీమ్ అవుతుందంట, ఎక్కడో యూట్యూబ్లో చూసిందంట, ఆ పని అయితే చేస్తుంది. నేనైతే నీట్గా జడేసుకొచ్చేసి ఇంకైతే బట్టలు అయితే తీసుకొచ్చాను కదా, అవి అయితే మడత పెట్టేస్తున్నానండి.
ఇంకా ఒక పక్కన ఇక్కడికి వస్తే పని చేయడానికి ఎంత బద్ధకంగా ఉంటుందో. అమ్మ కూడా నాతో పని ఏం చేయించదండి, ఎటు మీ ఇంటికాడ చేసుకుంటా తప్పదు కదా, ఇంక ఇక్కడ కూడా వచ్చినప్పుడు చెయ్యాలా, ఎక్కడికి వెళ్ళిన పనేనా, నువ్వు వద్దు నువ్వేం చేయొద్దు నేను చేసుకుంటానని అయితే అంటుంది. ఇంక నేనైతే అలాగే బట్టలు అయితే మడత పెట్టేశానండి. ఇంక మడత పెట్టాక పుచ్చకాయ ముక్కలు అయితే కట్ చేసుకొచ్చింది. కానీ ఏమో ఇలా పిజ్జా షేప్లో కట్ చేయించుకొస్తే లాగేసుకున్నాడు చూడండి వాడు కన్నగాడు. ఇంక నేనైతే కొన్ని పుచ్చకాయ ముక్కలు అయితే తినేసాను. అమ్మ అయితే టీ పెట్టించిందండి ఈవినింగ్. ఇంకా టీ అయితే తాగేస్తున్నాను. ఒక పక్క హనీ కన్నా ఏంటంటే ఇంటి వెనకాల గ్రౌండ్ లాగా ఉంటుందండి పిల్లలు ఆడుకోవటానికి. అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్తే సైకిల్ అది తొక్కుకోవటానికి బాగుంది అంటున్నారని ఇంకా అమ్మ అయితే టీ ఇచ్చేసింది నాకు. ఇంకా టీ తాగాక ఇంకా అమ్మ కూడా స్నానం అది చేసి ఫ్రెష్ అయిపోయి వచ్చింది. ఇంక మేమైతే సైకిల్ అయితే తీసుకుని వెళ్తున్నాము. ఈ సైకిల్ మెట్లు దింపటానికే తల ప్రాణం తోక్కొచ్చేసిందండి, అంత బరువు అయితే ఉంది ఆ సైకిల్. ఇంకా ఎలాగైతే మేము కొన్ని మెట్లు దింపాను, ఇంకా మిగతా అయితే హనీ నేను దింపుతానని చెప్పేసి అదైతే దింపింది. నేనైతే ఇక్కడ అమ్మని చెప్తున్నాను, వాళ్ళైతే ఫస్ట్ వాళ్ళకి ఐడియా రాలేదు గ్రౌండ్లోకి వెళ్దామని, నువ్వే ఏలమరి పెట్టే వాళ్ళకని చెప్తున్నాను. ఏమైంది ఎంతసేపు ఆడుకుంటారు పిల్లలు ఇంట్లో అని చెప్పేసి అంటుంది అమ్మ. ఇదిగోండి ఇంటి వెనకాల నుంచి అయితే వెళ్తున్నాము. ఇదే వచ్చేసి మా ఇల్లు. ఇంక ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడికి వచ్చాక
అస్సలు వాళ్ళ అక్కకైతే ఇవ్వట్లేదు. వాళ్ళ అక్క ఒక రౌండ్ వేసేటప్పటికి ఎమ్మటి పడి లాగేసుకుంటున్నాడు. వాడైతే ఓ రౌండ్స్ అయితే వేసుకుంటున్నాడు. పాపం మనీకైతే అస్సలు ఇవ్వట్లేదు. వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే చెప్తుంది, నాన్న నాకు అసలు సైకిల్ ఇవ్వట్లేదు కన్నా అని. దీన్నేమో వెళ్ళినప్పుడు కొనిపించుకో అంటే నాకు వద్దు నాకు వద్దంది. ఇప్పుడేమో వాళ్ళ తమ్ముడు సైకిల్ అడుగుతుంటే వాళ్ళ తమ్ముడేమో ఇవ్వట్లేదు. వాడు చూడండి అసలు ఎంత ఫాస్ట్గా తొక్కుతున్నాడో సైకిల్. మా అమ్మ ఏమో కాళ్ళ నొప్పులు వస్తాయమ్మా అంత ఫాస్ట్గా తొక్కకు తొక్కకు అంటే అసలు వినట్లేదు, అలాగే తొక్కుతున్నాడండి. పోనీలే కొంతసేపు ఫిజికల్ యాక్టివిటీస్ అవుతాయని చెప్పేసి నేను కూడా వదిలేశాను. ఇదంతా ఏంటంటే గ్రౌండ్ లాగా ఉంటుంది, అటుపక్క అదంతా హైవే రోడ్ అండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి
వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి మెయిన్ రోడ్డు. ఇంక ఇది వచ్చేసి చెరువు అనమాట. ఎంత పెద్ద చెరువు ఉందోనండి, ఇదంతా 3 ఎకరాల చెరువు అయితే ఉంది పెద్దది. ఇంకా ఇటు పక్క ఏంటంటే ఇదంతా హైవే రోడ్డు. ఇంకా ఈ గ్రౌండ్కి పక్కనే ఒకటి నర్సరీ లాగా ఉంటుంది. ఇక్కడైతే చాలా రకాల మొక్కలు అయితే ఉంటాయేమో అని చూడటానికి వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంటి పైన నుంచి అయితే ఎప్పుడు కనపడుతుంది కానీ ఎప్పుడు దీని లోపలికి అయితే వెళ్ళి చూడలేదు మేము. ఇంక ఇవాళ అయితే మొక్కలు అవి ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళాము. ఇదంతా ఏంటంటే గూళ్ళలాగా పెట్టి బుద్ధుడి విగ్రహం పెట్టి పువ్వులు అయితే పెట్టారు. ఇంక ఇక్కడ చూసారా బొప్పాయి చెట్లు ఎంత బాగున్నాయో. ఇవన్నీ పెద్ద మొక్కలన్నీ తోటలాగా వేసారంట. కాయలు అయితే చాలా బాగా కాసినాయి. మేము అడిగాం బొప్పాకాయలు ఉన్నాయి అంటే ఇంకా 1 వీక్లో అయితే వస్తాయమ్మా, ఇప్పుడు ఇంకా పచ్చిగా ఉన్నాయి తయారవ్వలేదని అయితే చెప్పారు. మేమైతే నర్సరీ లోపలికి వెళ్ళిపోతున్నాము. అసలు ఎన్ని మొక్కలు ఉన్నాయోనండి, నిజంగా చూసి షాక్ అయిపోయాము. అన్ని రకాలైతే ఉన్నాయి. ఇంకా కుండీలు ఏంటి అలాగే వెరైటీ వెరైటీ పాట్స్ అయితే కూడా ఉన్నాయి. ఇంకా మేము వచ్చేసి లోపలికి వెళ్ళిపోతున్నాము. మీరు కూడా చూసేద్దరుగాని వచ్చేయండి. కన్నగడిని అయితే సైకిల్ ఇక్కడ పెట్టురా, ఇక్కడ ఆపమని చెప్పాము. ఇంకా అక్కడ ఆపేసి
మేమైతే వెళ్ళిపోతున్నామండి ఇంకా లోపలికి. అదిగోండి అక్కడ కనపడుతుంది కదా, అదే మన ఇల్లు. ఎప్పుడు మన ఇంటి దగ్గరికి అయితే కనపడుతుంది కానీ ఎప్పుడు ఇంత లోపలికి వచ్చి చూడలేదు. ఇవాళ అయితే చూసాం. నిజంగా ఈ ఆకులు చూడండి, నాకు ఇలాగ ఆకుల్లో ఇలా ఉంటాయి కదా ఈ కలర్స్, ఈ చెట్లు, ఆ ఇండోర్ ప్లాంట్స్ భలే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇటు పక్క వచ్చేసి లక్కీ బ్యాంబో ట్రీ అంటారు కదా, అవి అయితే ఉన్నాయి. ఇదంతా ఏంటంటే గోరింటాకు చెట్టు. ఇంకా ఇది వచ్చేసి బ్యాంబో ట్రీస్ అండి. ఇంక ఇప్పుడైతే దీంట్లో పెట్టారంటే ఇవి బాగా అయ్యాక వీటిని చిన్న చిన్న పాట్లోకి అయితే వేసిస్తారంట. మేము తీసుకుందాం ఒక లక్కీ ట్రీ అని చెప్పేసి అడిగితే ఒక 4 డేస్కి వస్తాయి, ఇప్పుడు లేవన్నారండి. ఇది చూడండి బాటిల్ని ఇలా చేశారు ఫేస్ ఆకారంలో. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అవి పెట్టుకోవడానికి బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదంతా బొప్పాకాయ నారండి. నారు కూడా చాలా బాగుంది. నారు కూడా అమ్ముతారంట ఇక్కడ. అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి రేట్లు. ఇది వచ్చేసి పిల్లలు ఏంటో క్యాటో ట్రీయో ఏదో అన్నారండి, నాకు సరిగ్గా తెలీదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇంట్లో షోక్ పెట్టుకుంటారు కదా ఇండోర్ ప్లాంట్స్ అయ్యి. ఇది ఒక పాట్ వచ్చేసి 40 రూపీస్ ఏమో చెప్పారు. నాకు పర్లేదు, రీజనబుల్గా అనిపించినాయి అండి చెట్లన్నీ రేట్లు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటో ఇలా పెట్టారు.
ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళామండి. చాలా అంటే చాలా బాగున్నాయి మొక్కలు. నెక్స్ట్ వచ్చేసి ఈ చెట్టు చూసారా, అసలు ఎంత బాగుంది ఇది. పువ్వు అయితే మాత్రం నాకు భలే నచ్చేసిందండి. ఆకు పువ్వు కలర్ అది బాగుంది. ఇక్కడ మెయిన్గా చెప్పాలంటే ఎప్పుడూ కూడా వాటర్కి ఇబ్బంది ఉండదండి. వాటర్ బాగుంటాయి కదా, అందుకో ఎందుకో కానీ మొక్కలు అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. నేను మీకు తర్వాత చూపిస్తాను. వాటర్ కూడా డ్రిప్ ద్వారా పెడతారండి వీళ్ళు. ఇతనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఈ మొక్కలు అవి ఎలాగా ఏంటి అంటే రేట్లు అయ్యి. నేనైతే వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనుకున్నాను ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ మొక్క చూడండి ఎంత బాగుందో. ఇవి అయితే పెద్దవి అయిపోయినాయి. నర్సరీ లోపల నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ ఏంటంటే ఆకుకూర తోటలు అయితే ఉంటాయండి. ఇక్కడ ఏంటంటే ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అంటారు కదా అది, ఇంకా పాలకూర, ఇంకా చాలా వెరైటీ వెరైటీ ఆకుకూరలు ఉంటాయండి. ఇక్కడ వాళ్ళు చాలా రకాల ఆకుకూరలే తింటారు. మనకైతే అందులో సగం ఆకుకూరల పేర్లు కూడా తెలియదు, అన్ని ఆకుకూరలు అయితే ఉంటాయి. నాకైతే పాలకూర తీసుకోవాలనిపించింది, ఇంకొంచెం పెరగాలంట, నెక్స్ట్ వీక్లో వస్తుందమ్మా అన్నారు. ఇంకా ఇలా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను నేను. ఇదంతా ఏంటంటే ఒక ఎకరం పొలం అయితే ఉందండి. ఒక ఎకరం పొలంలో ఒక 5-6 రకాల ఆకుకూరలు అయితే వేస్తున్నారు వీళ్ళు. ఇదంతా చూసారా, నిజంగా చెప్తున్నా ఈ ఆకుకూర పేరు కూడా తెలియదండి. చూడటానికి ఎంత గ్రీన్ కలర్లో బాగుంది. చూడటానికి ఏమో తోటకూరలాగా ఉంది కానీ ఏమో తెలియదండి ఏంటో పేరు మరి. ఇంకా చింత చెట్టు చూడండి, ఇక్కడ వచ్చేసి చింతకాయలు లేటుగా కాస్తాయంట, 2 కాపులు అయితే కాస్తాయంట. అప్పుడే పూత కూడా వేస్తుంది మళ్ళీ. ఇంక ఇదంతా వచ్చేసి పెరుగు తోటకూర అంటారు కదా అదండి. ఎంత బాగుందో అసలు చూడటానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదొక రకమైన ఆకుకూర. ఇవన్నీ చూసుకుంటూ వచ్చామండి. అసలు నిజంగా చూడటానికి ఎంత బాగుందో గ్రీనరీగా. ఇదంతా ఒక ఎకరం పొలంలో ఒక 5-6 రకాలు అయితే వేశారండి. ఇంకా పిల్లలైతే చూస్తూ వస్తున్నారు. ఇదంతా వచ్చేసి ఎర్ర తోటకూర అంటాం కదా అది. ఎంత బాగుందో కదా ఈ ఆకుకూరలన్నీ. మేమైతే ఆకుకూరలన్నీ చూపించేసి పిల్లలకి ఇంకొచ్చేసాము మళ్ళీ నర్సరీ లోపల నుంచి. ఇది వచ్చేసి ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అయితే ఇటుపక్క వచ్చామండి. ఇంకా ఎక్కువ ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. రేట్లు కూడా చాలా మా దగ్గర ఉన్న దానికన్నా ఇక్కడ చాలా రీజనబుల్గా అనిపించినాయి అండి నాకు రేట్లు కూడా. ఇంకా ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. వీటికైతే డ్రిప్ ద్వారా వాటర్ అయితే పడతారని చెప్పాను కదా, చూపిస్తానండి ఒక నిమిషము. ఇంకా ఇది వచ్చేసి ఈ మనం చిన్నప్పుడు తినేవాళ్ళు కదా, ఒక రకంగా లోపల జిగురుగా ఉంటాయి కాయలు, గుర్తుందా మీకు? ఈ పిల్లలైతే ఇదేంటో వెరైటీగా ఉందని అయితే చూస్తున్నారు. ఇంకా అమ్మ వచ్చేసి మందారం చెట్టుకు అయితే నెతుకుతుండేది. హైబ్రిడ్ ఎప్పుడు పూస్తాయంట, మందార పూలు బాబా పూజకైతే బాగుంటాయని చెప్పేసి ఆ మొక్క అయితే నెతుకుతుంది. ఇంకా డ్రిప్ ద్వారా పెడతారు వాటర్ అని చెప్పాను కదా, ఇదిగోండి చాలా అంటే చాలా బాగా పెడుతున్నారు. ఇట్లా ఇంకా మనుషులతో అవసరం లేదండి ఈ చెట్లకు వాటర్ అది పట్టడానికి. ఇలా పెట్టేసి మోటార్ అయితే ఆన్ చేస్తారు. ఇవి దానంతట అదే అన్ని చోట్లకి పెట్టుకుంటుంది ఇలా తిరుక్కుంటా మొక్కలకి. చాలా బాగా అనిపించింది. ఇంకా వీళ్ళైతే మందార మొక్క కోసం అయితే చూస్తున్నారు. ఇంకా ఇటు పక్క వచ్చేసి కరివేపాకు చెట్టు, అలాగే నిమ్మ చెట్లు ఇవి కూడా ఉన్నాయి.
ఇంక ఇవన్నీ ఏంటంటే తమలపాకు చెట్టు, ఇంకా లెమన్ గ్రాస్ అంటారు కదా అదండి ఇది. ఇంకా అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నాకు చాలా మంచిగా అనిపించింది ఇవన్నీ చూసి. ఇంకా మేము ఇల్లు కట్టుకున్నాక ఎప్పుడన్నా వస్తే పట్టుకెళ్దాంలే అనుకున్నాను. అంత బాగున్నాయి మొక్కలు, బాగున్నాయి ఫ్రెష్గా, అలాగే రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఇంక మేమైతే ఈ కాయలు చూడండి, ఇది ఒక వెరైటీ చెట్టు అంట, కాయలు బాగున్నాయి అయ్యి. ఇంక మేమైతే ఇవన్నీ చూసుకొని ఇంక చీకటి పడిపోయింది, ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. అమ్మ అయితే ఒక మందారం మొక్క అయితే తీసుకుంది. ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాము. చూసారా ఇక్కడ ఇల్లులు అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇల్లు మోడళ్ళు అవి చాలా బాగా కడతారు. నాకు ఇక్కడ ఇల్లులు అయితే భలే నచ్చుతాయి మైసూర్లో అయ్యి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. కన్న హనీ అయితే ఫస్ట్ సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయింది. కన్న అయితే కోపం వచ్చేసింది, వాళ్ళ అక్కనైతే ఎమ్మటి పడించుకొని వస్తున్నాడు. ఇంకా వాళ్ళ అక్కనైతే కొట్టడానికి అయితే వెళ్తున్నాడు లిటరలీ. ఇంకా మేమైతే మెయిన్ రోడ్ మీద కన్నా అయితే అటు ఇటు చూసుకోవడండి, కంగారు ఎక్కువ, అలాగే వచ్చేస్తాడు వెహికల్స్ అవి వెళ్తాయి అని చెప్పేసి హనీకి ఇచ్చేసి పంపాను రోడ్డు మీద సైకిల్. వాళ్ళ అక్క వేసుకొచ్చేసిందని చెప్పేసి అంత కచ్చాడికి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇంటికి వచ్చేసాక ఇంకా కొంతసేపు అయ్యాక మేము డిన్నర్ అది కూడా చేసేసాము. ఇంకా పడుకునేటప్పుడు ఎక్కడ లేని డౌట్లు అయితే అడుగుతుంది హనీ వాళ్ళ అమ్మమ్మని. భలే ఎంజాయ్ చేస్తున్నామండి మేము మాత్రం హాలిడేస్ని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కన్నా అయితే ట్యాబ్ అయితే చూస్తున్నాడండి. కొంచెం ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ట్యాబ్ ఫోన్లు ఎక్కువ చూస్తున్నాడు. అందుకే ఏమన్నా హ్యాండ్ రైటింగ్ బుక్స్ అయితే తీసుకురావాలనుకుంటున్నాను ఒకరోజు బయటకి అయితే వెళ్ళి. ఇంకా వాళ్ళు అయితే హ్యాండ్ రైటింగ్ అది కొంచెం ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి. ఇంక మేము డిన్నర్ అయిపోయి పడుకునేటప్పుడు చూసారా మళ్ళీ వాటర్ మిలన్ జ్యూస్ అయితే ఇస్తుంది. నిద్ర బాగా పడుతుంది, తాగేసి పడుకో చల్లగా ఉంటుందని చెప్పేసి. ఇలా ఉంటుందండి మా అమ్మతోటి. ఇంతేనండి video. Thank you for watching.